హలో అండి, నమస్తే. ఈరోజు నేను మీకు బ్రెడ్ మసాలా ఫ్రై చూపిస్తాను. మస్తు ఉంటుందండి అసలు. క్రేవింగ్స్ అన్నీ తీరిపోతే. దీంట్లో ఎగ్ అనేది ఆప్షనల్. ఎగ్ తినని వాళ్ళు వేసుకోకండి, ఎగ్ తినే వాళ్ళు ఎగ్ కూడా కొట్టిపోయండి, ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇది స్నాక్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ కూడా నెక్స్ట్ లెవెల్. చలో ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దాం. బ్రెడ్, బట్టరు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారం. ఉంటే కొద్దిగా ఏదో ఒక పొడి అండి, జీడిపప్పు కారం కానీ, పల్లి కారం కానీ, మన చిట్ల పొడి కానీ, what ever some పొడి బాగుంటుంది ఉంటే అది కూడా, లేకపోయినా నష్టం లేదు. సో మనకి చాలా సింపుల్ మేకింగ్ అనేది. నేను ఒకటే ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నాను, మీడియం సైజ్ది. ఉల్లిపాయ ఎక్కువ అయినా కానీ ఉల్లి వాసన వస్తుందండి. మధ్యస్థంగా ఉంటే ఆ ఫ్లేవర్ లాగా చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకోకండి, నేను జస్ట్ ఒకటే వేస్తున్నా. ఫస్ట్ రెండు వేద్దామా అనుకున్నా, I don't want to ruin its original అదనమాట స్పైస్. అల్లము ఒక వన్ ఇంచ్, ఇది సిక్స్ బ్రెడ్ స్లైసెస్ కండి, ముగ్గురు మనుషులకు పెట్టచ్చు, రెండు రెండుకు మించి తినలేరు కాబట్టి లైట్గా కొంచెం చాలు. వెల్లుల్లి ఒక నాలుగైదు రెబ్బలు, పచ్చిమిరపకాయలు మీరు తిన్న కారాన్ని బట్టి నేను ఇక్కడ మూడు వేసుకున్నాను, కట్ చేసి కట్ చే అందుకేనండి కత్తి చేతిలో పట్టుకొని వేషాలు వేయొద్దు. కట్ చేసి కట్ చేసి <laughs> నన్ను కట్ చేసేస్తాను, కడిగేస్తా. ఎప్పుడైనా కానండి ఇట్లా ఏమన్నా తగిలితే ఇమీడియట్గా మనకి అర్జెంటుగా ఉండేది పసుపు, అది పెట్టచ్చు. కానీ ఇదిగోండి పసుపు పెట్టేస్తున్నా, పసుపు పెట్టేస్తున్నా. ఓ ఇదిగోండి బ్లడ్ ఇట్లా వచ్చేస్తుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే మన గుండె కన్నా ఎత్తుగా పెట్టాలి. బ్లడ్ సర్క్యులేషన్ అప్పుడు గుండె కంటే ఎక్కువ పెడితే తగ్గిపోతుంది, ఆగిపోతుంది. అందుకని గుండెకి పై ప్రాంతంలో ఇట్లా పట్టి పెట్టుకోవాలి, తగ్గిపోద్ది. నేను మీకు చూపిస్తే ఇప్పుడు లిటరల్గా పసుపు యాంటీబయాటిక్ వెంటనే పెట్టాను, నా హార్ట్ లెవెల్కి పై లెవెల్లో చేయి పెట్టేశాను, ఆగుతుంది ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్. దీనికి కూడా ఒక లెక్క ఉంటుంది అనమాట. డీప్గా తగ్గింది, కంగారు పడకండి, భయపడకండి, జరగకూడనిది జరిగిపోయింది, చేయాల్సింది చేయాలి అంతే. యాక్సిడెంటల్గా జరిగే వాటికి పరిణామం ఎట్లా ఉంటుందంటే మనం దాని మీద రియాక్ట్ అయిన దాన్ని బట్టే ఉంటుంది. మనం లైట్ తీసుకోమని చెప్పను, కేర్ఫుల్గా ఉండాలి, అజాగ్రత్తగా ఉండకూడదు, తర్వాత ధైర్యంగా ఉండాలి అంతే. తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి, that's all. ఇదిగోండి మీరు ఏం టెన్షన్ పడకండి, నాకు ఏం కాలేదు, కొంచెమే కట్ అయింది చిన్నది, కాకపోతే డీప్ కట్ అయింది కాబట్టి బ్లడ్ వచ్చింది అంతే. మంచిగా వాటర్ ప్రూఫ్ అది వేసేయండి, బ్యాండేడ్ వేసేయండి, మీ పని మీరు చూసుకోండి, ఇందులో నథింగ్ హ్యాపెండ్. సో ఎక్కడ ఆగాం మనము? వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి వేసేసాము, కొంచెం పసుపు.
లిటిల్ పసుపు, వన్ టెన్త్ కొద్దిగా మన దీనికి తగ్గట్టు ఉప్పు. నాకు తెలిసి ఒక half to half tea spoon వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్. కొద్దిగా కొ పుదీనా, జస్ట్ ఒక ఇరవై ముప్పై ఆకులు, కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. వీటన్నీ పచ్చివే. ఇప్పుడు వేసేది మాత్రం బాయిల్డ్. ఇదిగోండి ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసిన టమాటా తొక్కు తీసి వేసేయటమే. దీనికి మళ్ళీ నేను మళ్ళీ ఇదే కత్తి పట్టుకుంటూ మీ అందరికి గుండె జల్లు ఉంటుందని నాకు తెలుసు. టమాటా ఒకటి వేసేసాను. ఇది చిన్న టమాటా కాబట్టి రెండు కూడా వేసేద్దాం. రెండు ఉడకబెట్ట. చారప్పుడు చేపల పులుసు ఒకటి వెరైటీ చేపల పులుసు అప్పుడు ఇట్లా చేస్తా, టమాటాలు ఉడకబెట్టి గ్రైండ్ చేస్తా. ఉన్న టమాటాలు ఇది మొత్తం మిక్సీ వేసుకొని వద్దామండి. ఇదిగోండి ఈ పేస్ట్ ఇట్లా అయింది. దీన్ని ఇట్లా డైరెక్ట్ వేసుకోవచ్చు. ఒకటే ఒక గుడ్డు కొడితేనండి బైండింగ్ బాగా వస్తుంది, మనకి లూజ్ కూడా వస్తుంది. అందుకని ఒక్క గుడ్డు యూజ్ చేద్దాం. నాన్ వెజ్ పూర్తిగా తినని వాళ్ళు ఈ పార్ట్ ఒమిట్ చేయొచ్చు, తీసేయచ్చు, అలాగే వస్తుంది, టేస్ట్కి ఏం తేడా ఉండదు. కొన్ని పాలు పోసుకోండి అప్పుడు లూజ్ అవటానికి. ఇదిగోండి నేను ఒకటే ఒక ఎగ్ వేసుకున్నాను, ఇంకోటి అయినా పాలు పోయినా చెప్పండి ఏదో ఒకటి. మనం అన్నీ అడుగుతాం అంతే, ఏది డిసైడ్ అయితే అది చేసేస్తాం. రెండు గుడ్లు మిక్సీ వేసుకొని వస్తాం. ఇలాంటి గ్రేవీని పేస్ట్ని ఎప్పుడు కూడా ఒక వెడల్పాటి గిన్నెలో పోసుకోండి ఇట్లా. ఎందుకంటే అలాంటి గిన్నె అయితే ప్లేట్ కానీ గిన్నె కానీ అయితే బ్రెడ్ మనకి మంచిగా ముంచి లేపటానికి ఈజీ ఉంటుంది. లేకపోతే బ్రెడ్డే సాఫ్ట్, దీన్ని ముంచి లేపే లోపల ఇరిగిపోతుంది. మనకి రెడీ అండి. ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి, లేదంటే కొంచెం తక్కువ ఉంటే కనుక లాస్ట్కి ఇంకొక ట్విస్ట్ ఉంది, అది కూడా చెప్తాను నేను. ఈయన వచ్చి మరీ మరీ చెప్పి వెళ్తున్నారు, తడపకు తడపకు తడపకు, అది వాటర్ ప్రూఫ్ అని వినట్లేరు. ఒకవేళ తడిపితే కనుక తీసేసి కొత్తది వేసుకో. ఇంకా మంచిగా పెట్టినా అండి, వేడెక్కింది. అవి బటర్ క్యూబ్తో వేస్తే ఏమవుతుంది అంటేనండి, ఎంత వేస్తున్నాం అనేది ఒక ఒక అవేర్నెస్ ఉంటుంది మనకి. అమ్మరా ఇట్రా ఇట్రా. నేను రెండు బ్రెడ్ పీసెస్ వేసుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నాను. సిమ్ పెట్టేశాను. ఇదిగోండి బ్రెడ్ ఇట్లా ముంచండి, అటొక్కసారి ఇటొక్కసారి చాలు, ఎక్కువసేపు ఉండనివ్వకండి. వేసేస్తున్నా. బ్రెడ్ ముంచండి అటు ఇటు, కావాలంటే ఇటు ఇటు కూడా వేసుకోవచ్చు. నేను వెడల్పాటి దాంట్లో ఎందుకు పెట్టాను ఇప్పుడు మీకు అర్థమైందా? అప్పుడప్పుడు గ్రేవీని కలుపుకోండి ఇట్లా, లేకపోతే వాటర్ అంతా పీల్చేసుకొని చిక్కగా ఉన్నది మిగిలిపోద్ది. చూసారా, ఒక్క ఎక్స్ట్రా చేస్తే ఇరిగిపోతుంది. దీని మీద ఇంకొంచెం బటర్ చల్లుకొని వస్తా. సిమ్లో పెట్టేస్తే మనం ఫ్రీగా ఉండొచ్చు. రెండు బ్రెడ్స్కి ఒకటి చప్పున తీసుకోండి. ఈ కత్తి నేను వదలట్లా.
చక్క దీనికి మొత్తం అంతా బ్రెడ్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటున్నా. ఇక్కడే ఉండు. మిగతా బట్టర్ అండి ఒక్కొక్క దాని మీద ఇట్లాగా కొంచెం కొంచెం వెనక కూడా పెట్టేసి పెట్టండి, కొంచెం కొంచెమే. ఎక్కువ వేస్తే ఎక్కువ టేస్ట్ అనుకునేది మిథ్య అండి, ఎంత అవసరమో అంతే వేయండి. దీనిలో ఎక్కువ పడింది, తల్లి అలాగే చూస్తుంది కదా, కోడ పిల్లలకి పెట్టేటప్పుడు అందరికీ ఈక్వల్గా రావాలి. కొంచెం నీరసంగా ఉన్న బాబుకో పాపకో ఎక్కువ ఉండాలి, వాళ్ళకి స్పెషల్. అంతేనండి. ఇప్పుడు హైలో పెట్టుకుంటున్నాను నేను కొంచెం. నా దగ్గర ఇది ఫ్రై అయినాక ఒక చిట్కా ఉంది, దానికోసం ఒకటి తీసి పెట్టుకుంటా. మీ ఇంట్లో ఉన్న ఏదో ఒక పొడి అండి, ఇంట్లో అబ్బా ఇది ఉండట్లేదండి, ఊడి ఊడి వస్తుంది చాలు. ఇంకా ఇంతకంటే ఎక్కువసేపు ఏముందని ఇక్కడ కొంచెం కట్ అయిందంతా అయిపోయింది, తీసేసిన. ఆగట్లో ఎంత వాటర్ ప్రూఫ్ అయినా కానీ తడి కొంచెం తగలగానే ఊడొస్తూనే ఉంది. సో నేనేం చేశానంటే ఇదిగోండి జీడిపప్పు కారం, మన సైలాస్ కిచెన్ది, చాలా హాట్ సైల్ ఉంటుంది ఇది. దీన్ని మనం వాడదాం, ఇలాంటప్పుడు వాడచ్చు అని చెప్పినా కదా. అన్నంలో కాదు, దోశ ఇడ్లీలో మాత్రమే కాదు, కర్రీస్లో వేసుకోవచ్చు, ఇట్లాగా snacks లో వేసుకోవచ్చు. ఒక్కసారి వెనక్కి తిప్పి చూద్దామండి. కొంచెం కాలితే కానీ మీకు విడిపోకుండా రాదు. మీరు వెనకాల కాలకుండా తిప్పటానికి ట్రై చేస్తే ఏమవుతుందంటే విరిగిపోతుంది. ఇది పర్ఫెక్ట్ కాలింది, వావ్, అది తక్కువ కాలింది తెలిసిపోద్దండి. అందుకనే కొంచెం ఒక సైడ్ కాలేదాకా మనం వెయిట్ చేయాలి. ఇంకా మీకు ఏమన్నా కావాలంటే కనుక కొంచెం నెయ్యి గిట్లా గట్రా అవసరమైతే ఈజీగా ఫ్లో అవటానికి ఒక చుక్క అంతే, ఆ ఫ్లేవరు చుక్క. ఎక్కువ ఎక్కువ వాడటం నాకు అస్సలే ఇష్టం లేదు, ఉన్నంతలో హెల్తీగా బతికేద్దాం బస్. వెనక సైడ్ కూడా కాలనిస్తాను. ఈలోపు పౌడర్ తీసి చల్లుదాం. మీ ఇంట్లో యాజ్ ఏ సైడ్ ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ ఒక్క సైడ్ చాలు, జస్ట్ కొంచెం ఇట్లా టేస్ట్ బాగుంటుంది. రెండు వైపులా కాలింది కానీ ఉంచుదాం, ఒక టూ మినిట్స్ నుంచి తీసేస్తాం. ఈ పొడి అనేది ఒకవైపు చల్లండి చాలు. ఈ రెండు తీసేసాను. ఈ రెండింటిని మధ్యలోకి మారుస్తాను మంట కోసం, రేపటి కోసం. ఈ చివరికి మంట అందట్లేదండి, అందుకని ఇట్లా అంటుకుంటుంది. మీకు ఏదైనా ఏదైనా మిస్టేక్స్ వచ్చి రాలేదు కుదరలేదు అనుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్ మీ కళ్ళ ముందే కదా జరుగుతుంది ఇదంతా, ఏం తప్పు జరిగింది మీ వల్ల అనేది ఆలోచించండి. ఇంగ్రీడియంట్స్లో అవ్వచ్చు, ఫ్లేమ్లో అవ్వచ్చు, అట్లా ఏం తప్పు జరిగిందో అని ఆలోచించండి. కానీ అది ఇంకా చేయకుండా ఉండటానికి, లేకపోతే ఇది రాదు పా అని అంటానికి, లేకపోతే సింపుల్గా ఎక్కడైతే చూస్ చేస్తున్నారో వాళ్ళని ఒక మాట అంటానికి వెతకకండి. రీజన్ ఏంటని చూస్తే ఎక్కడైనా ఎప్పుడైనా వంటలోనే కాదు, ఏదైనా ఫెయిల్ అయ్యారు మీరు లైఫ్లో, ఏదైనా అటెంప్ట్ చేసి ఎందుకు అనేది తర్కించుకుంటే మనకే మంచిది, లేకపోతే లాస్ అయ్యేది కూడా మనమే. అంతేనండి, రెండు విడతలుగా చేసేసాం. సూపర్ అంటే సూపర్. ఇంకా నేను ఆరు బ్రెడ్లు కనేసాను, ఇంకొక మూడో నాలుగో వచ్చేటట్టు ఉన్నాయి. మొత్తం సిక్స్ అనుకున్నా కానీ ఎయిట్ వస్తున్నాయి. తినేవాళ్ళు మేము చాలామంది ఉన్నాం ఇక్కడ, మీరే మిస్ అయిపోతున్నారు. కొంచెం టేస్ట్ చేద్దాం.
ఎంత సాఫ్ట్ ఉందో చూసారా? పైన ఏమో క్రిస్పీ లేయర్ ఉంది, లోపలంతా సాఫ్ట్ ఉంది. ఎక్స్ట్రాడినరీ టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. నేను ఆలోచిస్తున్నాను ఏ లేయర్ ఏ కోటింగ్ వల్ల ఇంత అద్భుతమైన టేస్ట్ వచ్చింది అని. Mixture of all and egg, బా చాలా బాగుందండి. ఆహా, లోపల కూడా చూడండి ఎంత మంచిగా. ఇంత చిన్న చిన్న రెసిపీస్ చేయటానికి కూడా మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదండి. పుదీనా మర్చిపోకండి, పుదీనా కొత్తిమీర కొంచెం కొంచెం. ఈ జీడిపప్పు కారం కూడా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేసిందండి సీరియస్లీ. Okay, bye bye. మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా ఇది చేయండి, తినండి. నాకు వేడివేడిగా తింటామంటే చాలా ఇష్టం అనమాట. అందుకని మీకు తొందరగా బాయ్ చెప్పేస్తే నేను వేడిగా తినచ్చు కదా అని ప్లాన్ చేస్తున్నా. బాయ్ అండి.